ప్రభునందు ఆత్మీయులరా, మన బైబిల్ అధ్యయనములో సమూయేలు రెండవ గ్రంథములో వ్రాయబడిన విషయాలు ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. గత ధ్యానములో దావీదు పక్షముగా ఉన్నటువంటి మంత్రి అయిన అహీతోపెలు దావీదు అరణ్యమునకు పారిపోయిన తర్వాత దావీదు కుమారుడైన అబ్షాలోము పక్షముగా చేరి ఈ దావీదుకు వ్యతిరేకముగా అతనిని అవమానపరచడానికి కొన్ని చెడు సలహాలను ఈ అహీతోపెలు అబ్షాలోముకి ఇచ్చాడు అనే విషయాలు మనము నేర్చుకుని ఉన్నాం. అంత మాత్రమే కాదు, ఈ దావీదును ఎలా చంపాలి అనేటువంటి సలహాలు కూడా ఈ అహీతోపెలు అబ్షాలోముకు ఇస్తూ ఉన్నాడు. కానీ దావీదు గారు చిన్న ప్రార్థన చేశాడండి. అహీతోపెలు యొక్క ఆలోచనను చెడగొట్టమని దావీదు అప్పటికే ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఈ విషయాలు 15వ అధ్యాయము 31వ వచనములో వ్రాయబడి ఉన్నది. జాగ్రత్తగా మనం గమనించినప్పుడు ఈ అహీతోపెలు దావీదుకు హాని చేస్తున్నాడని తెలిసి అతనికి హాని జరగాలని ప్రార్థన చేయలేదు దావీదు. కానీ అతని ఆలోచనను చెడగొట్టమని దేవునికి దావీదు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. కానీ జాగ్రత్తగా మనం చూస్తే ఒక చిన్న ప్రార్థన ఎంత గొప్ప కార్యాన్ని చేయగలదో లేదా ఎంత అద్భుతాన్ని చేయగలదో ఈ భాగంలో మనం చూస్తాం. అంటే దావీదు చేసినటువంటి ఆ చిన్న ప్రార్థనను బట్టి అబ్షాలోము అహీతోపెలు ఇచ్చినటువంటి ఆలోచనను తిరస్కరించి వేరొకరు ఇచ్చినటువంటి వ్యతిరేకమైన ఆలోచనను అతడు తీసుకున్నట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఆ విధంగా దావీదు తన మరణాన్ని ఆయన తప్పించుకున్నాడండి. మన జీవితాల్లో కూడా చిన్న చిన్న ప్రార్థనలే అనుకుంటాము, కానీ దీర్ఘమైన ప్రార్థనలు ఎంత ప్రాముఖ్యమో చిన్న చిన్న ప్రార్థనలు చేయడం కూడా అంతే ప్రాముఖ్యమో. ఆ విషయాన్ని మనమందరము కూడా గ్రహించాలి. కాబట్టి దావీదు చేసిన ఈ చిన్న ప్రార్థన దేవుడు అంగీకరించి అహీతోపెలు ఆలోచనను దేవుడు చెడగొట్టాడు. బైబిల్లో కూడా యేసుక్రీస్తు వారు శిలువ మీద వ్రేలాడుతూ ఉన్నప్పుడు యేసుక్రీస్తు వారికి ప్రక్కగా ఉన్నటువంటి ఒక దొంగ, అయ్యా నీ రాజ్యముతో కూడా వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోమని చిన్న ప్రార్థన చేశాడు. ఆ కారణాన్ని బట్టి దేవుడు ఆ వ్యక్తిని రక్షించినట్లుగా లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి నీ జీవితంలో కూడా దేవునితో మనము అనుసంధానాన్ని కలిగి ఉన్నప్పుడు దీర్ఘమైనటువంటి ప్రార్థనలు, సమయాన్ని బట్టి మనము దీర్ఘమైన ప్రార్థనలు వ్యక్తిగతంగా చేస్తాము. అయితే మనం పనిలో ఉన్నప్పుడు కానీ లేదా డ్రైవింగ్ చేస్తున్నప్పుడు కానీ అవసరాన్ని బట్టి దేవునితో మనము చిన్న ప్రార్థన చేసినా కూడా దేవుడు ఆ ప్రార్థన కూడా వింటాడు అనే విషయాన్ని దైవజనుడిగా మీకు తెలియచేయిచు ఉన్నాను. దావీదు చేసినటువంటి ఈ చిన్న ప్రార్థన బట్టి అక్కడ జరిగినటువంటి అద్భుతం ఏమిటంటే, ఎప్పుడైతే అబ్షాలోము ఈ అహీతోపెలు యొక్క ఆలోచనను తిరస్కరించాడో, ఈ అహీతోపెలు గర్విష్ఠుడై ఉండి దీనిని బట్టి ఎంత అభ్యంతరపడ్డాడు అంటే, నా ఆలోచన అబ్షాలోము తీసుకోలేదు, వేరొకరికి అవకాశం ఇచ్చాడు అని చెప్పి అతడు బయటకు వెళ్ళి ఆత్మహత్య చేసుకున్నాడు అని 17వ అధ్యాయము 23వ వచనములో వ్రాయబడి ఉన్నది. దావీదు అబ్షాలోము నుండి పారిపోతున్నప్పుడు షిమీ అనబడినటువంటి ఒక వ్యక్తి వచ్చి దావీదుపై రాళ్ళు రువ్వి అతనిని పదే పదే శపించాడండి. ఈ విషయాలు 16వ అధ్యాయము 5వ వచనములో వ్రాయబడి ఉన్నాయి. ఈ షిమీ ఎవరు అంటే అంతకుముందు ఇశ్రాయేలు ప్రజలకు రాజుగా ఉన్నటువంటి సౌలు యొక్క బంధువు. కనుక దావీదు ఇశ్రాయేలు రాజుగా సౌలు యొక్క స్థానాన్ని ఆక్రమించుకున్నాడు అని చెప్పి దావీదు పైన ఈ సౌలు బంధువు అయినటువంటి షిమీ పగను పెంచుకున్నాడు. ఆ దావీదు కనబడగానే అతడు పలికినటువంటి మాట 16వ అధ్యాయము 8వ వచనములో ఉంది. చీపో, నీవు యాల వలనని నీవు వెళ్ళగొట్టినటువంటి సౌలు ఇంటి వారి యొక్క హత్యను యెహోవా నీ మీదికి రప్పించి యెహోవా నీ కుమారుడైనటువంటి అబ్షాలోము చేతికి రాజ్యమును అప్పగించి ఉన్నాడు. నువ్వు నరహంతకుడవు గనుకనే నీ మోసములో నీవు చిక్కుబడి ఉన్నావు అని చెప్పి దావీదును ఈ షిమి అనబడినటువంటి వ్యక్తి శపించినట్లుగా ఈ వచన భాగములో మనం చదువుతాం. కానీ జాగ్రత్తగా మనం అర్థం చేసుకుంటే ఈ షిమీకి అసలైనటువంటి లేదా నిజమైనటువంటి సత్యము తెలియదండి. అయితే ఈ రోజుల్లో కూడా చాలామంది నిజమైనటువంటి సత్యం ఏంటో తెలియకుండా ప్రభు యొక్క సేవకులను నిందించేవారు అనేక మంది ఉన్నారు. కాబట్టి సత్యమేంటో తెలియకుండా సేవకులను నిందించే వారి సంగతి కూడా అలాగే ఉంటుంది అనే విషయాన్ని దైవచనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. దావీదు యొక్క సైనికులలో ఒకడు వెళ్ళి వాని తలను ఛేదించి వస్తాను అన్నాడు. అంటే ఈ షిమి యొక్క తలను ఛేదించి వస్తాను అని చెప్పినప్పుడు దావీదు ఏమన్నాడు అంటే, ఒకవేళ నన్ను శపించమని యెహోవా అతనికి సెలవీయగా లేదా అనుమతించగా నేను యెహోవాతో ఎందుకో పోరాటం చేయాలి అని 16వ అధ్యాయము 10వ వచనములో దావీదు మాట్లాడినట్లుగా ఆ వచనాలు అక్కడ మనం చదువుతాం. దేవుని యొక్క పరిశుద్ధ సార్వభౌమత్వమును దావీదు అర్థం చేసుకోవడం చూడడానికి చాలా అద్భుతకరమైనటువంటి విషయం అండి. దేవుని అనుమతి లేకుండా అతనికి వ్యతిరేకంగా ఎవరు మాట్లాడలేరు లేదా వ్యతిరేకంగా ఎవరు ఏమీ చేయలేరు అనే విషయాన్ని దావీదు రూఢిగా నమ్మాడు. మనం ఈ సత్యాన్ని అర్థం చేసుకోగలిగితే మన జీవితాల్లో కూడా ఎంత విశ్రాంతిని మనం పొందవచ్చండి.
ఎవరు దూషించినా, అవమానపరిచినా లేదా నిందించినా, మనపైకి లేచినప్పటికీ దేవుని అనుమతి లేకుండా నా జీవితంలో ఏది జరగదు అని ఒకవేళ మనం అర్థం చేసుకుంటే మనము ప్రశాంతంగా విశ్రాంతిని కలిగి ఉంటాము అనే విషయాన్ని దైవజనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. యోవాబు అబ్షాలోముతో పోరాడడానికి వెళ్ళేటప్పుడు దావీదు ఒక విషయాన్ని తెలియచేస్తూ ఉన్నాడు. నా నిమిత్తమై యవనస్తుడైనటువంటి అబ్షాలోమునకు దయచూపమని వారితో మాట్లాడుతూ ఉన్నాడు. 18వ అధ్యాయము 5వ వచనములో వ్రాయబడి ఉన్నది. అంటే అబ్షాలోము పక్షముగా ఉన్నవారి మీదికి దావీదు పక్షంగా ఉన్నవారు యుద్ధానికి వెళ్తూ ఉన్నారు. దావీదేం కోరాడు అంటే, దయచేసి నా కుమారుడైనటువంటి అబ్షాలోమునకు మీరు దయచూపండి, అతనికి ఏ హాని చేయవద్దు అనే ఉద్దేశంతో దావీదు మాట్లాడుతూ ఉన్నాడు. మన జీవితాల్లో కూడా ఒక యవనస్తుణ్ణి లేదా మన కుమారులు కానీ మన సహోదరుణ్ణి కానీ క్రమశిక్షణలో పెట్టాల్సి వచ్చినప్పుడు దేవుని సన్నిధిలో ప్రభు దగ్గర మనం ప్రార్థించాల్సినటువంటి మాట ఇదే: దేవా, ఆ యవనస్తుని మీద దయచేసి నా నిమిత్తమై దయచూపుమని మనము ప్రార్థించబద్ధులమై ఉన్నాం. దావీదు సరే ఇలా చెప్పి వారిని పంపించాడు. ఆ తర్వాత ఆ యుద్ధములో చివరకు దావీదు సైన్యము వారే గెలిచిరి అని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్నది. ఇక 18వ అధ్యాయము 19వ వచనము నుండి 32వ వచనం వరకు మనం చదువుకుంటే, దావీదు నుండి కొంత ఘనతను కోరి ఈ వచ్చినటువంటి విజయమును గూర్చి మొట్టమొదటిగా దావీదుకు నేనే తెలియచేయాలి అని ఆలోచించినటువంటి అహిమయస్సు అనే యువకును గురించి ఈ వచనాల్లో మనం చదువుతాం. కానీ యోవాబు ఏమన్నాడు అంటే, ఈ వార్తను తీసుకెళ్ళడానికి కూషి ఉన్నాడు, ఆయన నేను పంపిస్తున్నాను అని చెప్పి యోవాబు అన్నాడు. అయితే అహిమయస్సు ఏమన్నాడు అంటే పట్టుబట్టి, లేదు నేను కూడా వెళ్తాను అని ఈ అహిమయస్సు అనబడినటువంటి వ్యక్తి పట్టుబట్టినప్పుడు చివరికి యోవాబు అతనిని కూడా వెళ్ళనిచ్చాడు. అయితే అతడు ఎంత వేగంగా పరిగెత్తాడు అంటే కూషీని కూడా దాటి మొట్టమొదటిగా దావీదు దగ్గరకు నేనే చేరుకోవాలి అనే ఆతురతతో పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ దావీదుతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని చెప్పాడు అంటే, మన యుద్ధములో దేవుడు మనకు విజయాన్ని ఇచ్చాడు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. అయితే దావీదు అబ్షాలోము క్షేమముగా ఉన్నాడా లేదా అని తెలుసుకోవడానికి అత్యంత ఆసక్తిని అతడు కనపరుస్తూ ఉన్నాడు. యుద్ధంలో విజయం వచ్చిందా లేదా అనే దానికంటే నా కుమారుడైనటువంటి అబ్షాలోము క్షేమముగా ఉన్నాడా లేదా అని తెలుసుకోవడానికి చాలా ఆసక్తిని కనపరుస్తూ ఉన్నాడు. దురదృష్టవశాత్తు ఈ అహిమయస్సుకు ఆ విషయం తెలియదండి.
అయితే కూషి అనబడినటువంటి వ్యక్తి వర్తమానాన్ని తీసుకుని వస్తున్నాడు కదా, ఆ వ్యక్తి వచ్చేంత వరకు దావీదు వేచి ఉండెను అని పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. దీని నుండి మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే, ఈ దినాల్లో సంఘాల్లో కానీ సమాజంలో కానీ రెండు రకాలైనటువంటి బోధకులు మనకు కనబడుతున్నారండి. ఒకరేమో దేవుని చేత పంపబడకపోయినప్పటికీ లేదా దేవుని యొక్క అభిషేకం లేకపోయినప్పటికీ వెళ్ళి బోధించాలి అని ఆసక్తి కలిగిన వారు కొంతమంది ఉంటారు. మరొకరేమో దేవుని అభిషేకాన్ని పొంది పంపబడినటువంటి బోధకులు ఉంటారు. దేవుని చేత పంపబడిన వాడు తర్వాత వచ్చినా కూడా మొదట వచ్చిన వానికి ఉన్నంత తలాంతులు లేకపోయినా కూడా పూర్తి సందేశమును, సంపూర్ణ సువార్తను కలిగి ఉంటాడు అనే విషయాన్ని దైవజనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. ఈ రోజుల్లో కూడా అహిమయస్సు వంటి అనేక మంది ప్రవక్తలు మనకు కనబడుతూ ఉన్నారు. వారిని దేవుడు పంపలేదు, కానీ వారు ప్రవచించచ్చు క్రైస్తవులను వారు మోసం చేస్తూ ఉన్నారు. విశ్వాసులముగా మనము చూచిన వాటన్నిటినీ లేదా విన్న వాటన్నిటినీ కూడా నమ్మకుండా ప్రతి వచనమును కూడా మనము జాగ్రత్తగా పరీక్షించాలి అనే విషయాన్ని దైవచనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. అయితే అబ్షాలోము మరణించాడు అనే వార్తను దావీదు విన్నప్పుడు, అయ్యో నా కుమారుడా అబ్షాలోమా, నీకు బదులుగా నేను చనిపోయిన ఎడల ఎంత బాగుండును అని దావీదు ఏడుస్తూ ఉన్నాడు. ఈ విషయాలు 18వ అధ్యాయము 33వ వచనములో వ్రాయబడి ఉన్నాయి. ఇక్కడ దావీదులో క్రీస్తు యొక్క ఆత్మను మనము చూస్తామండి. ఎందుకంటే అతని మీద తిరుగుబాటు చేసినటువంటి వారికి బదులు అతడు చనిపోవాలి అని కోరుకుంటూ ఉన్నాడు. దావీదులో క్రొత్త నిబంధనకు సంబంధించినటువంటి ఆత్మ యొక్క లక్షణాలు కొన్ని మనము చూస్తాం. ఎందుకంటే అతనిని చంపాలి అనుకున్న వారిని కూడా అతడు ద్వేషించలేదు అనే విషయాన్ని మనమందరము కూడా గ్రహించబదులమై ఉన్నాం. ఇక అబ్షాలోము చంపబడినటువంటి తరువాత దావీదు తిరిగి సింహాసనం ఎక్కాడు. చాలా జాగ్రత్తగా గమనించండి. దావీదు యవనస్తుడిగా ఉన్నప్పుడు అతడు సౌలు నుండి సింహాసనమును లాక్కునునేమో అని దేవుడు అతనిని పరీక్షించాడండి. అయితే అతడు ముసలివాడైన తర్వాత కూడా అబ్షాలోము నుండి సింహాసనాన్ని తనంతటకు తానుగా లాక్కుంటాడేమో అని మరలా దేవుడు పరీక్షించాడు. ఈ రెండు సందర్భాల్లో దేవుడు సింహాసనమును ఇచ్చేంత వరకు కూడా దావీదు వేచి ఉన్నాడండి. సౌలు విషయంలో కానీ అబ్షాలోము విషయంలో కానీ దేవుడు సింహాసనాన్ని ఇచ్చేంత వరకు కూడా దావీదు వేచి ఉన్నాడు. మనము యవనస్తులముగా ఉన్నప్పుడు దేవుడు మనల్ని పరీక్షిస్తాడు. మనము ముసలవారమైన తర్వాత కూడా దేవుడు మనలను పరీక్షిస్తాడు. అయితే దావీదు మొదటిసారిగా పరీక్షించబడినప్పుడు, అంటే యవనస్తుడిగా ఉన్నప్పుడు, 10 సంవత్సరాలకు పైగా అతడు పారిపోవలసి వచ్చింది. కానీ రెండవసారి అతడు తన ప్రాణమును కాపాడుకోవడానికి కొద్ది దినములు మాత్రమే పారిపోవలసి వచ్చింది. అయితే జాగ్రత్తగా మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే, ప్రతి శ్రమ కూడా ఎంతకాలము ఉండాలో దేవుడే నిర్ణయిస్తాడో. మన శక్తికి మించి దేవుడు మనలను పరీక్షించబడడానికి ఆయన అనుమతించడు అనే విషయాన్ని దైవజనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.